Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని ధాన్యం కొనుగోలు కేంద్రాలను బీఆర్ఎస్ నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా ఎంపీపీ గంగం స్వరూప మహేష్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యం వల్ల కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం కుప్పలుగా పడి ఉందని అన్నారు. ఇటీవల కురిసిన వర్షానికి ధాన్యం తడిసి మొలకెత్తాయని, ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల రైతులు నష్టపోతున్నారని, తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. అలాగే ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం క్వింటల్ ధాన్యానికి 500 బోనసు వెంటనే ఇవ్వాలని కోరారు. 2 నెలలుగా రైతులు కొనుగోలు కేంద్రాల్లో పడిగాపులు కాస్తున్నారని, తూకం వేసి జోకిన వడ్లు లారీల కొరత వల్ల కుప్పలుగా పడి ఉన్నాయని అన్నారు. భారీ వర్షాలను దృష్టిలో పెట్టుకుని స్థానిక ఎమ్మెల్యే అధికారులు స్పందించి వెంటనే ధాన్యం కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షులు Dayyala Kamalakar, CESS director Akula Gangaram, MPTC Chepyala Ravalika Sanjeev, మాజీ market vice chairman Kantireddy, Pudari Srinivas, Chepyala Ganesh, Uppuluti Ganesh తదితరులు పాల్గొన్నారు.
నెల కిందనే మ్యాచ్ వచ్చినాయి, ఇప్పటి వరకు జోకులు లేదు.
ఇగో ఇంత ఘోరం ఉన్నది వడ్ల పరిస్థితి.
నెలల తరబడి
కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా అనిపిస్తుంది, ఇప్పుడు మంచిగా ఉందా?
జై తెలంగాణ.
తొందరగా అమ్ముడు పోయేటట్టు చూస్తే మాకు అంతే చాలు. పోసుకుంటా ఇట్లా 2 నెలలు 3 నెలలు ఇక్కడే వెయిట్ చేయాలి, దీనికోసం ఇటు రావాలి అటు పోవాలి, ఇవన్నీ చేయాలంటే మాకు ఇబ్బంది అవుతుంది. పోసినాక కొందరి తొందరనే పోతున్నాయి. ఇట్లా 2 నెలలు 3 నెలలు ఇక్కడనే ఉంటే పంట ఎట్లా తొందర అమ్ముడు.
ఈరోజు రుద్రంగి గ్రామంలో వడ్ల కల్లాల పరిశీలించుకుంటూ చూడటం జరిగింది. ఎక్కడెక్కడ లాకలు వచ్చి దాదాపు ప్రతి ఒక్కరి మ్యాచ్ వచ్చి 20 రోజులు అయిపోతుంది. గతంలో మే ఫస్ట్ వీక్లో చాలా కాంటలు ఈసారి ఫిబ్రవరి 15 నుంచి చాలా అయినాయి. 15 రోజుల ముందు చాలా అయినప్పటికి కూడా ఇప్పటికి కూడా లారీల కొరత ఉంది. తక్షణమే లారీలు పంపించి రైతుల వరిధాన్యాన్ని వెంటనే తరలించాలని ప్రభుత్వాన్ని కోరుచున్నాం. అలాగే బోనస్ 500 ఎలక్షన్ల ముందు ప్రకటించింది కాబట్టి వెంటనే అవి అమలు చేసి ప్రతి ఒక్క రైతుకు నష్టపోకుండా అందజేయాలని గవర్నమెంట్ను డిమాండ్ చేస్తున్నాం.
స్థానిక ఎమ్మెల్యే గారు ఇక్కడ ఆదిశీను గారు మరి గతంలో మొన్నొకసారి ఇక్కడ పరిశీలన చేసినట్టుగా మనం వార్తలు చూసినాం. మరి అప్పటి మందం 4 రోజుల మందము లారీలు కానీ వ్యాన్లు కానీ రప్పించడం, మరి ఆ వ్యాన్లు లారీలు మిల్లుకు పోయినాయి అంటే లోడ్ చేసుకొని మళ్ళీ ఇంతవరకు తిరిగి రాలేవట. ఇక్కడ సొసైటీ నిర్వాహకులు కానీ అక్కడ రైతులందరూ చెప్తున్నది ఏంటంటే ఇంతవరకు మళ్ళీ లారీలు ఇటు రాలే. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇంత కష్టపడి ఆరుగాలం శ్రమించిన రైతులు వడ్లను తీసుకొచ్చి కల్లాలలో పోసుకొని మరి ఇంత దారుణంగా నష్టపోతే ఈ పాపం ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి జరుగుతుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా కానీ మరి ఎందుకంటే 2 రోజులలో ఋతుపవనాలు వస్తున్నాయని వాతావరణ శాఖ హెచ్చరించడం జరుగుతుంది. 2 రోజులలో ఋతుపవనాలు వర్షాలు మొదలైతే ఋతుపవనాలు కాబట్టి ఖచ్చితంగా నిరంతరాయంగా అవి వర్షాలు కురుస్తూనే ఉంటాయి. ఇక అప్పుడు మాత్రం ఎవ్వరం చేసేది ఏముండదు. మరి ఇప్పటికైనా కళ్ళు తెరిచి స్థానిక ఎమ్మెల్యే గారు, ప్రభుత్వము ఖచ్చితంగా లారీలను అధికారులతోటి, మరి ఎమ్మెల్యే గారు స్థానికంగా ఇప్పుడు ఏదో విదేశాలలో ఉన్నారని మీరు ఎక్కడ ఉన్నా పర్వాలేదు, ఏ దేశంలో ఉన్నా కానీ అధికారులతోటి మాట్లాడి వెనువెంటనే మాట్లాడి యుద్ధ ప్రాతిపదికన లారీలను పంపించి అధికారులను అప్రమత్తం చేసి ఇప్పుడు కొనుగోలు సెంటర్లలో ఉన్నటువంటి వరి ధాన్యం అంతా కూడా లోడింగ్ చేయిస్తేనే తప్ప మరి రైతులు పెద్ద మొత్తంలో నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దీన్ని గ్రహించి మీరు వెంటనే
నష్టం జరగకుండా తడిసిన ధాన్యాన్ని కూడా గింజ గింజ కొని రైతుకు మేలు చేయాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే బీజేపీ వాళ్ళు మొన్న ప్రధాని వస్తుందంటే vemulawada లో క్షణాల మీద ఖాళీ చేయించి లారీలు మళ్లించి వారి యొక్క vemulawada లోనే ఖాళీ చేయించి సభా ప్రాంగణం ఖాళీ చేయాలని వాళ్ళని చేసిరు. కానీ రుద్రంగిలో పట్టించుకునే నాదులు లేడు. రైతులకు బోనస్ ఇస్తా క్వింటాల్ కానీ ఇప్పటి వరకు ఒక్క రైతు కూడా బోనస్ ఇవ్వకుండా ఇవాళ రేపు 5 రోజులల్లా రోహిణి కార్తీ వచ్చేది ఉన్నది. రైతులందరూ మళ్ళా ముందు సాగులో బిజీలో ఉంటారు కనుక ఆ 5 రోజుల లోపు ఈ ధాన్యాన్ని కొనుగోలు చేసే విధంగా ప్రభుత్వము, ఎమ్మెల్యే గారు అప్రమత్తంగా అధికారులను అప్రమత్తం చేసి ఈ ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసి రైతులకు లాభం చేయాలని మా బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ జై తెలంగాణ.
6 నెలలు కష్టపడితే అందులో మనకి ఈ వరి పంట అనేది వస్తుంది. ఇప్పటి నుంచి దాన్ని పంపించాలి. వడ్లు అమ్ముకుంటేనే రేపు మళ్ళీ ఏతలు వేసుకోవడానికి పైసలు వస్తాయి. ఇదివరకు ఏ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో గత పంట కాలం అప్పుడే వారు గెలిచారు, అప్పుడే బోనస్ ఇస్తామన్నారు 500, అప్పుడు ఇవ్వలేదు. పోనీ కనీసం ఇప్పుడన్నా ఈ జోకే వడ్లకు అన్నింటికీ కూడా ఒక క్వింటాల్కి వరికి మద్దతు ధర ప్రకటించినటువంటి 500 రూపాయల బోనస్ని ఖచ్చితంగా ప్రభుత్వం వారు రైతులకు అందజేయాలి. అంతేకాకుండా ఈరోజు ఇదివరకు ఉన్నటువంటి ప్రభుత్వంలో మనం ఏ విధంగానైతే జీలుగు విత్తనాలు సరఫరా చేసామో అప్పుడైతే 800 పైచిలుకు ఉండేటువంటి 850 పైన ఉండేటువంటి జీలుగు విత్తనాల సంచి ఈరోజు 1120 రూపాయలకు వచ్చింది. ఈ విధంగా బోనస్ ఇవ్వడం పక్కన పెట్టి రైతుల యొక్క కష్టాన్ని తినడానికి చూసేటువంటి ఈ ప్రభుత్వం మారాలి. మారకుంటే.